అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. పండగ ముగిసింది, సందడి అయిపోయింది. పండగ ముందు ఎన్ని ఏర్పాట్లయితే చేసుకున్నామో, పండగ అయిపోయిన తర్వాత దానికి డబల్ పని ఉంటుందండి. నాకనే కాదు, మన వాళ్ళందరికీ తెలుసు ఆ విషయం. పుట్టింటికి ఆడపిల్లలు వచ్చినా, అల్లుళ్ళు వచ్చినా, ఇట్లా మనం పుట్టింటికి వెళ్ళినా అక్కడ కూడా ఇలానే ఉంటుందండి పని. పని అనే కాదండి, అన్నీ ఎలా అమర్చాము, ఏమేంటి, ఆ వస్తువులన్నీ కూడా తీసి జాగ్రత్త చేసుకోవటం, దుప్పట్లు గలేబులు తీసుకోవటం, దుప్పట్లన్నీ వాషింగ్కి వేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా పండగ తర్వాత పనులు అనమాట అండి ఇవన్నీను. ఇదేదో ఒక్క రోజులో అయిపోయే పని కాదండి. సుమారు ఒక వారం రోజుల పాటు ఈ శుభ్రత పరిశుభ్రత అన్నది కొనసాగుతూనే ఉంటుంది. అయితే నాకు పని చేయటానికి వరం, నర్సమ్మ, బయటంతా పెరడు అన్నీ శుభ్రం చేయటానికి, వాకిలు ఊడవటానికి పిన్ని గారు, బట్టలు ఉతకటానికి మంగ, ఇస్త్రీకి లక్ష్మి, తోట పనికి సత్యనారాయణ, ఇట్లా ఇంతమంది పని వాళ్ళు ఉన్నా పండగలో మాత్రం అందరూ ఇంచుమించు హ్యాండ్ ఇచ్చేసారండి. <laughs> కాకపోతే వాళ్ళని అనుకోవటానికి లేదులేండి, పండగ కదా. అయినా మాకేం ఇబ్బంది అవ్వలేదండి. నేను నిజంగా చెప్తున్నా, అంతమంది ఉన్నాం కాబట్టి. అంట్లు తోమటానికి మాత్రం ఎవరో ఒకళ్ళని పిలుచుకొచ్చి తోమించడమో, నరసమ్మని రమ్మనమని ఈవినింగ్కి అంట్లు తోమించడమో ఇట్లా జరిగింది. అడ్జస్ట్ అయిపోయాము అంతే. అలానే ఇంతమంది వచ్చారు, అసలు ఎలా పడుకున్నారు, ఎట్లా సరిపోయింది ఇల్లు, ఎందుకంటే ఇల్లు ఉండంగానే సరికాదు కదా, సదుపాయాలు కూడా ఉండాలి కదా. ఎట్లా అడ్జస్ట్ అయ్యారు అని మీకు ఎవరికన్నా డౌట్ రావచ్చు. అరేంజ్మెంట్ చేసేటప్పుడు చూపించాను కదా, కొంచెం మేమందరం ఎట్లా అడ్జస్ట్ అయి పడుకున్నాము, ఎట్లా అన్నీ చేసుకున్నాం అనేది అంతా కూడా మీకు సరదాగా చెబుదాము అని అనుకుంటున్నానండి. ఎందుకంటే మన ఇళ్లల్లో ఎప్పుడన్నా ఫంక్షన్స్ కానీ పెద్ద కార్యక్రమాలు కానీ ఇట్లా అందరం కలిసినప్పుడు ఎట్లా ఉండాలి అనేది మీకు కూడా అర్థమవుతుంది అనే ఉద్దేశంతో వివరంగా చెప్తున్నానండి. పండగ సందడి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ శుభ్రం చేసుకునే కార్యక్రమం అంతా ప్రారంభమైందండి. అంటే కొంచెం ఈ క్లీనింగ్, డస్టింగ్ ఇదంతా ఈ పది రోజుల నుంచి లేదు కదా, పండగ ముందు చేసుకున్నాము, మళ్ళీ ఈరోజు అనమాట అండి. ఆ చేపలు అవి ఉన్నాయి కదా, ఈ చేపలన్నీ కూడా కిందకి తెచ్చేయాలి. అన్నీ సర్దిస్తున్నానండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతున్నారు కదా, ఎలా అడ్జస్ట్ అయ్యారు, ఎలా పడుకున్నారు అని చెప్పి. పెద్ద ఇల్లు ఉన్నది కదండి, ఇబ్బంది ఏమీ లేదు.
మా అత్తయ్య గారు అసలు ఇంత ఆడపిల్లలు అల్లుళ్ళు వచ్చినప్పుడే అరేంజ్ చేయటమే కాదండి, ప్రతి నెల తొమ్మిదవ తారీఖున అన్న సమారాధన చేయించేవారు మా అత్తగారు. మా మామయ్య గారి ఓన్ సంపాదనతోటి అనమాట అండి. రిక్షా పుల్లర్స్కి, యాచకులకి ప్రతి నెల కూడా రెండు వందల నుంచి మూడు వందల మందికి అన్నదానం జరిగేది ప్రతి నెల తొమ్మిదవ తారీఖున. మా అత్తగారు స్వహస్తాలతో ఆమె ఆమె స్వయంగా ఆమె పర్యవేక్షణలో చేయించేవారు అనమాట అండి. వంటలు గింటలు అన్నీ. అసలు ఇదివరకైతే పెద్ద పెద్ద గిన్నెలు దాకలు పెద్ద పెద్దవి ఉండేయండి. ఇంకా తర్వాత కాలక్రమేణా అవన్నీ కూడా పోయినాయి అనుకోండి. అంటే మా అత్తగారు ఎంతలాగా మెయింటైన్ చేసేవారు అనేది మీకు వివరంగా చెప్పటం కోసం చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మేము ఎంతమంది అండి, ఆల్రె ఆల్మోస్ట్ అందరమును ఒక ముప్పై ఐదు మంది అయ్యాము. అందరం సొంతోళమే కాబట్టి సరదాగా గడిపామన్నమాట అండి. నేను ప్రతి ఒక్క పాయింట్ని కూడా న్యాచురల్ వీడియో లాగానే అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే మేమందరం ఎలా మాట్లాడుకుంటాము, ఎలా నడుచుకుంటాము అనేది మీరు చూస్తారనే ఉద్దేశంతో అలాగే న్యాచురల్ లాగే పెట్టేశాను. ఇన్ని రోజులు సందడి సందడిగా ఉన్న ఈ హాల్ అంతా ఇప్పుడు నిశ్శబ్దంగా అయిపోయింది చూసారా అండి. ఇంతమంది వచ్చారు, ఇల్లు ఎలా సరిపోయింది అని కూడా ఒకళ్ళిద్దరు మన ఫ్యామిలీ మెంబర్స్ పెట్టారు కామెంట్స్. పెద్ద ఇల్లేనండి. పైన ఎస్పెషల్లీ ఈ హాల్ అయితే చాలా పెద్దదనమాట అండి. ఇక్కడే మా అత్తమామల విగ్రహాలు కూడా ఉంటాయి. ఇంకేం చేసామంటే ఇక్కడ మోడాలు, అట్లనే ఈ వుడెన్ పార్టీషన్ ఉంటుందన్నమాట. ఈ అక్కడ ఉంటుంది కదా ఈ పార్టీషన్, ఇవన్నీ కూడా పార్టీషన్ ఫోల్డ్ చేసి ఇక్కడ పెట్టేశాము. ఈ మోడాలు అయితే తీసి బయట పెట్టేశాము. ఇంకా టోటల్ అంతా హాలే ఉన్నది. టీవీ ఉన్నది. అంటే కొద్దిగా మా వాళ్ళందరికీ క్రికెట్ ఇవి ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి ఇది కనెక్షన్ ఇచ్చేసి టీవీ ఇక్కడ పెట్టాము. సో అందుకని ఆ పార్టీషన్ ఫోల్డ్ చేసి అక్కడ పెట్టేసాము అనమాట అండి. ఇక మొత్తం పరుపులు ఉన్నాయి కదా మనకి, మొత్తం పరుపులన్నీ ఇక్కడ వరుస వేసేసుకుంటే ఒక ఇరవై పాతిక పరుపులు పైనే పడతాయండి. అంత పెద్దదనమాట ఇదంతా హాలు. సోఫాలన్నీ కూడా గోడకే ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. పరుపులు, దిళ్ళు, దుప్పట్లు, కంఫర్టర్లు, బెడ్షీట్లు అన్నీ అయితే బోలెడన్ని ఉన్నాయి, నో డౌట్, అవన్నీ సరిపోతాయి అన్నమాట. ఇక్కడ వాటర్ది ఒకటి పెట్టాను ముందైతే, మంచినీళ్ళు కావాలంటే హాట్ వాటరు కూల్ వాటరు రెండు వచ్చే విధంగా. కాకపోతే అది నొక్కినప్పుడు బయటికి వచ్చేస్తున్నాయి అనమాట. అందుకనే అది తీసేసి బయట పెట్టేసేసాము, వరండాలో పెట్టేసాము. అక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. అంటే మా వాళ్ళందరికీ హాట్ వాటర్ తాగే అలవాటు ఉంటుంది మార్నింగే. ఇక పడుకున్న వెంటనే, లేచిన వెంటనే అవి తాగుతారు అని చెప్పి అది అక్కడ పెట్టాము. ఇలా ఈ విధంగా సరిపోయిందండి. అలానే ఇక్కడ రెండు రూములు ఉంటాయి అన్నమాట. మీ అందరికీ తెలుసులేండి, ఇదైతే మా మరిది గారి రూము. పెద్ద బెడ్ ఉంటుంది.
అన్నయ్య గారు, కొండ అన్నయ్య గారు, ప్రేమ్ బాబు ముందు పడుకున్నారు. తర్వాత శ్రీధర్ గారు వాళ్ళు వచ్చినప్పుడు కూడా అడ్జస్ట్ అయ్యి పడుకున్నారు. పిల్లలు, చంటి పిల్లలతో వచ్చిన వాళ్ళకి ఆ రూమ్ అనమాట అండి. అలానే లగేజ్ అంతా వేసుకోవటానికి కూడా ఆ రూమ్ ఇచ్చేసేసాము. ఇంకా లగేజ్లు అవన్నీ కూడా అక్కడ ఒకటి, ఆ రూమ్లో ఒకటి, ఈ రూమ్లో ఒకటి కాకుండా ఈ ఈ రూమ్ అంతా కూడా ఇది యాక్చువల్గా మాకు ఆఫీస్ రూము. ఇంకా దీన్ని హోమ్ థియేటర్ అనమాట అండి. హోమ్ థియేటర్ని ఫినిష్ చేయలేదు మేము. ఒక ఆఫీస్ రూమ్గా ఉండిపోతుంది, అలా ఉండిపోతుంది. మొత్తం లగేజ్ అంతా మాత్రం అందరూ ఇక్కడే పెట్టేసుకున్నారండి. ఈ ఇక్కడంతా ఇది లగేజ్ రూమ్ అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒక బెడ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చంటి పిల్లలు ఉన్నవాళ్ళు ఇక్కడ పడుకున్నారనమాట. అంటే వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అలాగా. బ్యాగులన్నీ ఒకే దగ్గర ఉండటంతో ఇల్లంతా బ్యాగులు ఇట్లా ఏమీ లేకుండా ఉంటుందన్నమాట అండి. అంటే మేము ఎట్లా ఉన్నాము అనేది చెప్తే మీరు కూడా ఎప్పుడన్నా పాటిస్తారనే ఉద్దేశంతో నేను వివరంగా చెప్తూ ఉన్నానండి. ఏదైనా ఏ ప్రోగ్రామ్ అయినా సరే సక్సెస్ అయ్యింది, అందరూ హ్యాపీగా వచ్చి వెళ్ళారు, హ్యాపీగా ఉన్నారు అంటే వచ్చిన వాళ్ళు అడ్జస్ట్ అవ్వటం, అలానే మనం కూడా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని అరేంజ్ చేయటం ఇందులో ఉంటుంది. అంతే కదండి. ఈ హాల్లోనే ఆల్మోస్ట్ అందరం కూడా ఇక్కడే పడుకునే వాళ్ళమండి. ఎందుకంటే మేమందరం ఒకే దగ్గర ఉండటానికి ఇష్టపడతామన్నమాట. ప్రతిరోజు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కబుర్లు వేసి కూర్చుంటాము. అందుకనే జెంట్స్ అందరూ రూముల్లోకి వెళ్ళిపోయేవాళ్ళు. మేమందరం ఈ మా గ్యాంగ్ అంతా మాత్రం ఈ హాల్లో కానీ ఇట్లానే పరుపులు వేసుకుని అడ్జస్ట్ అవుతూ ఉండేవాళ్ళం అనమాట అండి. పరుపులు చాలానే ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అలానే కంఫర్టర్లు ఉన్నాయి కదండి. ఒకవేళ పరు పరుపులు సరిపోకపోయినా కంఫర్టర్లు మడత పెట్టి వేసుకున్న పరుపులానే ఉంటుందన్నమాట. అవి ఇబ్బంది అయితే ఏమీ కాలేదండి. అలానే అల్లుళ్ళు వచ్చారు కదా, అల్లుళ్ళు కూడా మరి ఇలానే అడ్జస్ట్ అయ్యారా అని మీకు ఒక డౌట్ వస్తుంది. పాపం వాళ్ళు కూడా అడ్జస్ట్ అయ్యారండి. కాకపోతే ఇట్లా పైకి వచ్చి పరుపుల మీద పడుకోండి అని అనలేదు. దిగువన రూమ్స్ ఉన్నాయి కదండి. ఒక రూము అల్లుళ్ళు ఇద్దరు కూడా అక్కడ ఉండేవాళ్ళు. అమ్మాయిలు మళ్ళీ సంధ్యారమ్య అందరం పైకే ఎక్కేవాళ్ళం. అలానే పక్కన ఇంకో రూమ్ ఉంటుంది. మా పెద్దన్నయ్య గారు కూడా ఈ గ్యాంగ్లో పడుకోవటం, అది జెంట్స్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. అందుకనే పెద్దన్నయ్య గారు, మా వారు అందరూనేమో పక్కన రూమ్లో దిగువనే ఉండేవారు అనమాట. అలానే కొండన్నయ్య గారు వాళ్ళేమో ప్రేమ రూము ఉన్నది కదా, ప్రేమ వీళ్ళందరూ అక్కడ పడుకునేవాళ్ళు. శ్రీధర్ గారు, పాండు గారు వీళ్ళు. చంటి పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఈ పక్కన లగేజ్ పెట్టిన రూములో అక్కడ చంటి పిల్లలకి అనమాట అండి ఆ రూము. వాళ్ళు అట్లా అడ్జస్ట్ అయ్యారు. మీరు ఇక్కడ పడుకోండి అని నేను చెప్పింది అయితే ఏం కాదు, వాళ్ళే అడ్జస్ట్ చేసుకుంటారు. ఎందుకంటే హాల్లో చంటి పిల్లలు పడుకుంటే కొంచెం వాళ్ళు ఏమన్నా మధ్యలో లేచినా, మధ్యరాత్రిలో లేచినా మిగతా వాళ్ళందరికీ ఇబ్బంది కలుగుద్దనే ఉద్దేశంతో ఆ విధంగా అడ్జస్ట్ చేసి పెట్టామన్నమాట, అరేంజ్ చేసామన్నమాట అండి. నేను ఇవన్నీ సర్దుకుని తలుపులు వేసి వస్తానులే, వెళ్ళు.
మా అత్తమామలు ఉన్నప్పటి దగ్గర నుంచి అండి ఇదే అలవాటండి మాకు. ఆహ్, ఎవరో కింద పడుకోవాలా? ఏంటి పుట్టింటికొచ్చి కింద పడుకోబెట్టారా పిల్లల్ని? ఆహ్, ఇట్లాంటి ఆహ్, అభిప్రాయాలు ఎవ్వరికి ఏమీ ఉండవండి మా వాళ్ళకి. ఎందుకంటే అత్తయ్య గారు, మామయ్య గారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ ఇల్లు పెద్ద పెంకుటిల్లు ఉండేదనమాట అండి. అప్పుడు అంతే అందరం ఒకే దగ్గర పడుకునేవాళ్ళం అనమాట. చాలా రూములుండేయి. అయినా సరే ఆడపడుచులు అందరూ వచ్చినప్పుడు ఆహ్, మగవాళ్ళందరికీ రూములిచ్చినా, మంచాలయి ఇచ్చినా అందరం ఆ హాల్లోనే పడుకునేవాళ్ళం అనమాట. ఆహ్, ఇప్పుడంటే పరుపులు అవన్నీ అరేంజ్ చేసి, అప్పుడు పరుపులు కూడా కాదండి బొంతలుండేయనమాట. బొంతలు, దిళ్ళు, దుప్పట్లు అన్నీ ఏసుకోవటం, అందరం ఆ హాల్లోనే పడుకోవటం. హాల్ కూడా చాలా పెద్దదుండేదండి. ఎందుకంటే మా ఇంట్లో ప్రతి శుక్రవారం భజన జరిగేదనమాట. భజన హాలు, పూజ గది ఎదురుగుండానే భజన హాలుండేది. ఆహ్, ఆ హాల్లోనే అందరం పడుకునేవాళ్ళం అనమాటండి. <chuckles> అలా ఇక్కడికొచ్చినా సరే చక్కగా మనం ఆహ్, ఇలాగ దిళ్ళు, దుప్పట్లు, పరుపులు అన్నీ అరేంజ్ చేసి ఉంచాను కాబట్టి వదిన వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది ఏమీ కలగలేదండి. అందరూ చాలా హ్యాపీగా స్పెండ్ చేశారు. అన్నయ్య గారు వాళ్ళు గానీ, పిల్లలు గానీ ఎవ్వరూ ఇబ్బంది పడకుండా చాలా బాగా జరిగింది. దానికి కారణం ఏంటంటే అడ్జస్ట్ అవ్వటం అండి. నేను నాకు సాధ్యమైనంత, నాకు చేతనైనంత అరేంజ్ చేశాను. నేనేమేమి అరేంజ్ చేశాను అన్నది కూడా మీకు చూపిస్తూ ఉన్నా, చెప్తూ ఉన్నా. ఎందుకంటే మన ఇళ్లల్లో ఆహ్, అందరం కూడా ఇంచుమించు పెద్ద పెద్ద ఫ్యామిలీసే అండి. ఇప్పుడంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాము. కానీ అందరం కూడా పెద్ద ఫ్యామిలీసే కదా! ఏదన్నా అవసరమైనప్పుడు, ఫంక్షన్స్ జరిగినప్పుడు ఎలా అరేంజ్ చేసుకుంటారు అనేది మీకు కూడా తెలుస్తది అని చెప్పి నేను నా నేను చేసుకున్నవన్నీ కూడా మీకు వీడియో రూపంలో చూపించాను కదా! ఎంత అంటే ఇగోండి హాట్ వాటర్ అవసరము. ఈ క్యాన్ పెట్టేదాన్ని కదా! ఇక్కడ నీళ్ళు దీని మీద క్యాన్ పెట్టేస్తే ఇందులో హాట్ వాటర్, కోల్డ్ వాటరు రెండు వస్తాయి. అలా కాకుండా కొంచెమే కావాలి అనుకుంటే ఇగోండి హాట్ వాటర్ జగ్గు కూడా ఇక్కడ ఒకటి పెట్టాను. ఆహ్, వాళ్ళకి చూడటానికి వీలుగా టీవీ ఒకటి పెట్టాను. అలానే బెడ్ షీట్సు, ఆహ్, దిళ్ళు అన్నీ కూడాని మళ్ళీ ఇంకా ఎక్స్ట్రావి షెల్ఫుల్లో ఉన్నాయన్నమాట. అమ్మ మీకు ఏం కావాలన్నా షెల్ఫుల్లో దిళ్ళు, దుప్పట్లు అన్నీ ఉన్నాయి కదా! మీకు కావాలంటే తీసుకోండి అని చెప్పా. దిళ్ళైతే సరిపోలేదు. కొన్ని ఇవి ఉంటాయి కదా! సోఫాలో వేసుకునే ఆహ్, చిన్న చిన్న కుషన్స్ అవి కూడా తెచ్చేసి కవర్స్ ఏసి అవి కూడా దిళ్ళులాగా వాడేసామనుకోండి. ఏమంటే అడ్జస్ట్ అవ్వటంలోనే ఆనందం ఉంటుందండి. లేదు నాకు ఇదే కావాలి, ఇలానే ఉండాలి అని ఏ ఒక్కళ్ళు కూడా పట్టుబట్టరు మా ఇంట్లో. మీరు గమనిస్తే అర్థమవుతుంది. అలానే నువ్వేంటి ఇలా వండావా? లేదా ఈ కూర ఏంటి ఇలా చేసావా? ఇందులో పెట్టావా? ఇ ఇలాగ పట్టించుకోవటం గానీ, నువ్వేంటి ఈ బట్టలేసుకున్నావు? నువ్వేంటి అట్లాగా? నీ జీతం ఎంత? నీ డబ్బులెంత? నీ ఆదాయం ఎంత? మనీ మ్యాటర్ అన్నది మాత్రం మా మధ్యలో రాదండి.
<smacks lips> అంటే విడిగా మేము మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకుంటాం తప్ప, ఇలాగ అందరం కలిసినప్పుడు మనీ మ్యాటర్స్ గానీ, గొప్పలు, ఎచ్చులు పోవటం, గొప్పలు చెప్పుకోవటం ఇటువంటివి ఏమీ ఉండవండి. అంటే నేను ఎందుకు విడమరిచి చెప్తున్నానంటే పది మందిని కలిసినప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నామో అనేది కూడా మనం సంతోషంగా ఉండటానికి ఆహ్, పనిచేస్తదండి. మనం మనల్ని మనం అదుపులో ఉంచుకోవాలి. మేము మా ఆడపడుచుల ఇళ్ళకెళ్ళినా, మా బంధువుల ఇళ్ళకెళ్ళినా మీరు చూస్తూ ఉంటారు కదా! ఇలానే అడ్జస్ట్ అయ్యి ఉంటామండి. ఏది ఏమైనా అండి మనం సంతోషంగా ఉండాలి అంటే మన పెద్దల ఆశీర్వాదం మనకి ఉండాలండి. ఆ ఆశీర్వాద బలంతోనే మనం ఇంత సంతోషంగా ఉంటున్నామునని మా ఆడపడుచులు, మేము అందరం కూడా భావించేదనమాటండి. ఆ పెద్దల ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, అట్లానే మీ పెద్దల ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ అరేంజ్‌మెంట్స్ ఇవన్నీ చూసి మీకు నచ్చినయ్యా? అరేంజ్‌మెంట్స్ చేసేటప్పుడు చూపించా. మళ్ళీ ఇవన్నీ కూడా ఆహ్, ఎలా చేసుకున్నాను ఏంటి అంతా వివరంగా ఒకటి చెబుదాము అని చెప్పి మీతో కొద్దిసేపు మాట్లాడాననమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.